Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో sweet puri చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా sweet అడిగినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసేయచ్చు, లేదా ఎవరైనా చుట్టాలు వస్తారనుకున్నప్పుడు కొత్తగా స్పెషల్గా చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. Sweet పూరికి చిన్న కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మనకి చిన్న కప్పుతో చేసిన క్వాంటిటీ చాలా అవుతాయి. ఇందులో కొంచెం ఉప్పు, ఒక అర స్పూన్ వరకు నెయ్యి వేసి కలుపుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే నూనెైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసి పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పూరి చేసేటప్పుడు పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల చిన్న మిక్సీ జార్లో ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వేపుడు శనగపప్పు, గుల్ల శనగపప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు, అది పావు కప్పు పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఈ పొడి మనకి పూరీ స్టఫింగ్కి ఉపయోగపడుతుంది, చాలా చాలా బాగుంటుంది. అలాగే పూరీ పైన వేసుకోవడానికి సన్నగా తురిమిన ఎండు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి బాగుండదండి, ఎండు కొబ్బరి మాత్రమే తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన బాదం ముక్కలు, పిస్తా ముక్కలు. ఇప్పుడు బెల్లం పాకం చూద్దాము. ఒక కప్పు గోధుమ పిండికి అదే కప్పుతో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 3 యాలకులు వేసి పాకం రానివ్వాలి. దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. బెల్లం కరిగి మరుగుతూ మొదలయ్యాక చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇలా కరిగాక ఒకవేళ బెల్లంలో గడ్డి, ఇసుక అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఈ టైంలో ఒకసారి వడబోసుకొని మళ్ళీ ప్యాన్ కడిగి బెల్లం పాకం వేసి మరగనివ్వాలి. చూడండి, ఇది ఇలా బాగా మరిగింది కదా. ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. చేతికి విధంగా లైట్గా జిగురుగా అంటుకోవాలండి, తీగలాగా రానివ్వకూడదు. చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం ఈ విధంగా ఉందనుకోండి, పూరీలు బాగా నానతాయి, పాకం పట్టి జ్యూసీగా ఉంటాయి. ఈ లోపల పిండి కూడా బాగా నానింది. మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకోవాలి. పూరీకి ఎలా అయితే చేసుకుంటామో అలాగే కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుంది. పిండి ముద్దలన్నీ ఇలా చేసుకున్నాక పొడిపిండి అద్దుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. పొడిపిండి కూడా గోధుమ పిండేనండి. మనకి పూరీకి ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. పూరికి బాగా పల్చగా ఒత్తినా పొంగవు, గట్టిగా వచ్చేస్తాయి.
ఈ విధంగా ఉండాలి. ఇదే విధంగా అన్ని పూరీలు ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. హై ఫ్లేమ్లోనే ఉండాలండి, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇలా నూనె వేడయ్యాక పూరి వేసుకోవాలి. చూడండి, గరిటతో ఇలా ఒత్తుతూ ఉంటే పైకి పొంగుతుంది. ఇది పూర్తిగా ఎర్రగా కాలకూడదు. ఇలా లైట్గా కాలితేనే పూరీలు సాఫ్ట్గా ఉంటాయి. పాకంలో వేసినప్పుడు విరగకుండా ఉంటాయి. క్రిస్పీగా ఉన్నాయనుకోండి, పాకంలో వేసినప్పుడు నానవు, పొడుం పొడుంగా అయిపోతాయి. ఇదే విధంగా అన్ని పూరీలు వేయించుకోవాలి. పూరి పొంగిన వెంటనే రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా ఇలా లైట్గా కాలేక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పూరీలన్నీ ఇలా తయారైనాయి కదా. ఇప్పుడు ఇవి పాకంలో వేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి, ఒక్కొక్క పూరి పాకంలో వేసుకోవాలి. ఇలా ఒకవైపున ఒత్తిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా ఇలా పాకం బాగా పట్టాక తీసుకోవాలి. వెంటనే తీసేయచ్చండి, ఎక్కువ టైం పట్టదు, సెకండ్స్లో పాకం పట్టేస్తుంది. మీరు ఎప్పుడైనా పూరికి పిండి కలిపినప్పుడు ఒక్కొక్కసారి పిండి మిగిలిపోతుంది. అలా మిగిలిపోయినప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటాము, లేదా మళ్ళీ పూరీ చేసుకోవడము, చపాతీ చేసుకోవడము చేసుకుంటాం కదా. అదే పిండితో మీరు ఇలా sweet puri చేసుకోవచ్చు. పూరీలన్నీ ఇలా పాకంలో వేసుకున్నాక పాకంలో వేసిన పూరీని ఇలా స్టఫ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వేపుడు శనగపప్పు పొడి ఉంది కదండి, ఆ పొడి ఇలా వేసుకోవాలి. పూరి అంతటా వేసుకోకూడదు, ఒక వైపుకు వేసుకొని మడత పెట్టి పైన సన్నగా తురుముకున్న ఎండు కొబ్బరి తురుము, బాదం ముక్కలు, పిస్తా ముక్కలు వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోనూ బెల్లం పాకంలో వేసాము, లోపల వేపుడు శనగపప్పు పొడి స్టఫ్ చేసాము. మీరు ఆ పొడికి బదులుగా కోవా కూడా పెట్టుకోవచ్చు, కోవా కూడా బాగుంటుంది. చూడండి, మనకి sweet పూరీలన్నీ తయారైనాయి. దీనిపైనుంచి మళ్ళీ ఇంకొంచెం పాకం వేసుకోవాలి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, సాఫ్ట్గా జ్యూసీగా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.